ఇక్కడ ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? త్రిపుల్ ఆర్ గారా, ఉమాబాల గారా అంటే ఏం చెప్తారు?
ఉమాబాల గారు ఆయన గెలి. ఎందుకంటే గతంలో ఎంపీగా చేసినప్పుడు, ఆ ఎంపీగా నిలిచినప్పుడు బూత్ కన్వీనర్గా నేను ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకసారి ఎంపీగా నెగ్గాడు కానీ వ్యక్తిగత గొడవలు పెట్టుకుని ఎలా ఉన్నారు కానీ ఎప్పుడు Narasapuram నియోజకవర్గం వచ్చి ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజలు ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ప్రజలు ముఖ్యం. ప్రజలకు మేలు చేయాలి, గుర్తింపు ఉండే వాళ్ళకి ఏదో పని చేయాలి.
హ్మ్.
ఆయన ఎప్పుడు Narasapuram వచ్చిన దాఖలాలు లేవు, ఏం చేసి ఏమీ లేదు.
త్రిపుల్ ఆర్ గారా? హ్మ్.
అందుకని ఈవిడ వస్తేనే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
లోకల్లో ఎప్పుడు లేరంటారా?
లేరు, ఎప్పుడు రాలేదు, ఏ విధమైన డెవలప్మెంట్ ప్రోగ్రాములు రాలేదు ఆయన, అది వాస్తవం.
లేదా ఎలాంటి డెవలప్‌మెంట్? హ్మ్. ఉమాబాల గారు అయితే గెలుస్తారా?
ఆవిడ వస్తేనే బాగుంటుంది, గెలవాలని కోరుకుంటున్నాం.
Narasapuram ఎండోమెంట్ చైర్మన్ చేశాను.
ఓకే అండి. ఆ!
ఏం చేసినా మరి పార్టీ కోసం ఆశించాం. ఏ పార్టీ నమ్ముకుంటే ఆ పార్టీగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్లమెంటు RRR అయినా లేకపోతే RR అయినా ఎవడైనా చేసేది ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవరినెక్కినా Narasapuram చేసిన దౌర్భాగ్యం ఏంటంటే పార్లమెంట్ ఎవరినెక్కినా కూడా ఎవడో దగ్గరికి వచ్చి ఒక గ్రాంట్ కానీ ఒక పని కానీ చేసిన వాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమంది ఎన్నో ఉన్నాయి పార్లమెంట్లు, ఎన్నో గ్రాంట్లు తెస్తారు, భీమవరం అభివృద్ధి చేస్తారు తప్ప Narasapuram చేసిన నాదుడు ఉండడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే త్రిపుల్ ఆర్కి ఒకటి ఎవడో వెయ్యనివ్వం కూడా.
ఎందుకంటారు? ఎందుకు?
అతని వల్ల ఉపకారం ఏంటి చెప్పండి?
హ్మ్.
అతని వల్ల ఉపకారం ఫలానా అని నేను చేశాను.
హ్మ్.
ఈయనే కాదు, గోగురాజు గంగరాజు చేయలేదు, బొలుమూరి ఇంకా బాపిరాజు ఉండగా ఎన్నో కొన్ని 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 చిన్న చిన్న గ్రాంట్లు పట్టుకొచ్చే, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం చేసినప్పుడు Narasapuram నికి ఒక ప్రత్యేకత ఇచ్చేవాడు.
హ్మ్. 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 ఆ!
Narasapuram అనేటప్పటికీ వెళ్ళి దర్శనం చేసుకుంటామే, ఆ ప్రత్యేకత అది సరిపోద్ది ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఏమి చేయక్కల, అలాంటి పుణ్య కార్యక్రమాలు చేస్తే చాలు.
హ్మ్.
ఎవడు చేసినా ఏనికైనా రుద్రరాజు రాము చేయలేదు, ఎవరో చేయలేదు.
హ్మ్.
అలాగే TDP లో ఉండగా రాజు ఎవడో కూడా ఎవడు చేసింది నాదులు ఎవడు లేడు.
హ్మ్.
సుబ్బారావు చేస్తే ఒక 8 నెలలు చేశాడు, 15 నెలలు చేశాడు.
హ్మ్.
చేసినోడు కూడా ఎవడో మన రూపాయి కట్టుకొచ్చి చేసింది లేదు.
హ్మ్.
Narasapuram లో అభివృద్ధి చేస్తాక ఎవడికి లేదు.
హ్మ్.
ఎవడికాడ రాజకీయం అంతే తప్ప ఏమీ కాదు. ఇది
జిల్లా క్యాపిటల్ చేయలేదని కొంతమంది ఇదవుతున్నారు.
జిల్లా క్యాపిటల్ అంటే ఇక్కడ ఇచ్చిన నాదుడు ఎవడున్నాడండి?
ఆ!
వెనకాల ఏమున్నాయి ఇక్కడ?
హ్మ్.
చుట్టూరు గోదావరి సముద్రం ఉంది.
హ్మ్.
ఏమున్నాయి ఇక్కడ? ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
ఎవడన్నా 10 ఎకరాలు ఇచ్చే నాదుడు వచ్చాడా బయటికి? ఎవడో రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా వస్తే ఎవడన్నా ఇస్తాగా ఉంటుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు.
హ్మ్. హ్మ్.
అంత దౌర్జన్యం. త్రిపుల్ ఆర్కి ఓటు అంటే నేనంటే అయినాను.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఉన్నారా నాయకులు, వాళ్ళ బట్టి నేను ఓటు కొంతమందికి అయినాను,
హ్మ్. హ్మ్. అయినవరు. ఉమాబాల గారు ఎలా ఉంటారు?
వేయనవును వేయను కూడా.
ఉమాబాల గారు?
మొబైల్ అమ్మాయి మనకు తెలియదు, ఏమంగా అదృష్టాన్ని బట్టి ఉంటుంది అది.
హ్మ్. అదృష్టాన్ని బట్టి ఉంటది. కానీ త్రిబుల్ ఆర్ గారు ఈసారి మళ్ళీ ప్రభంజనం చేస్తాడు సృష్టించారు.
ఏం చేస్తాను, డబ్బు అండి.
హ్మ్.
డబ్బు ఇస్తే జనాలు చేయాలి తప్ప చదువుకున్నవాడు తెలివితేటలేనివాడు ఓటేయడు.
ఆ! ఓటే త్రిబుల్ ఆర్ గారు. హ్మ్.
అది.
రైట్.